అని అడిగాడా? థర్టీ ఫస్ట్ రాత్రి పన్నెండు యాభై రెండు నిమిషాలకి నీ దగ్గరకు వచ్చి నీకు చెయ్యడం పెట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు నీకు ఇవ్వాలి అంటే ఏం సమర్పించుకున్నావు, ఏమి ఇచ్చావు, ఏం చేశావు, నీ నిబంధన ఏమైంది, నీ వాగ్దానం ఏమైంది, ప్రభు దగ్గర నీవు తీసుకున్న నిబంధన ఏమైంది? ఎన్ని వాగ్దాన కార్డులు తీసుకున్నా నీలో పరివర్తన లేకపోతే దేవుడు మనలను పరిపూర్ణంగా దీవించలేడు. ఐదు విషయాలు చెప్పాడు. మొట్టమొదటిది ఏంటిది? టైమింగ్ మారాలి. రెండోది వాక్యానుసారం కూడా. మూడోది మందిరాన్ని ప్రేమించాలి, యెరూషలేమును ప్రేమించాలి. నాలుగోది ప్రార్థన మారాలి, దేవునితో ఎక్కువ సమయం ప్రేయర్లో గడపాలి. ఐదోది నీవు సాక్షిగా ఉండాలి, నీవు సాక్షిగా ఉండాలి. ఈ ఉదయకాలం ప్రియ దేవుని బిడ్డలారా, తడవ చేయకుండా మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. హబక్కూకు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనం చూడండి. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుతున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరుసుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన మాటను మనం చదువుకున్నాం. యెహోవా సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యములు నూతన పరుసుము అంటాడు హబక్కూకు గ్రంథంలో ప్రవక్త. నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశించాం. నూతన సంవత్సరంలోనికి మనం వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు మనం ఆలోచన చేస్తూ వచ్చాం. ఇంట్లో కొన్నిటిని కొన్నాం, కొన్నిటిని మార్చాం, కొన్నిటిని పరిశుద్ధపరచుకున్నాం. తర్వాత ఇంట్లోకి క్యాలెండర్ వచ్చింది, వాగ్దానం వచ్చింది. ప్రతి వారు కూడా విరివిగా వాగ్దానాలు తీసుకున్నారు. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, వీటన్నిటి ఉద్దేశం ఏంటంటే క్యాలెండర్ మారింది, వాగ్దానం మారింది, సంవత్సరం మారింది, ఇంట్లో ఎన్నో కొన్ని మార్పులు చేశాం, నూతనత్వం కావాలని ఆలోచన చేస్తూ వచ్చాం. అయితే వీటన్నిటికీ కారణం ఏంటంటే, మూలం ఏంటంటే, ఈ సంవత్సరమైనా బాగుండాలి, ఈ సంవత్సరమైనా దీవించబడాలి, ఈ సంవత్సరం గత సంవత్సరం కన్నా భిన్నంగా ఉండాలి. చాలా జాగ్రత్తగా గమనించాలి. గడిచిన సంవత్సరాలకు మనం కృతజ్ఞత కలిగిన వారముగా ఉండాలి. అది ఏదైనా కావచ్చు. శ్రమ నీకు వచ్చిందా, అయినా పర్వాలేదు, దేవుడు దాని నుంచి తప్పించుకొచ్చాడు. అప్పు నీకుందా, పర్వాలేదు, దేవుడు దాని నుంచి తీసుకొచ్చాడు. బలహీనత ఉందా, దేవుడు దాన్ని తీసుకొచ్చాడు, దాని నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఇలాగే ఎన్నో సమస్యలు ఫేస్ చేశావు. కాదా నేను అంటలా, రెండు వేల ఇరవై మూడు సమస్య లేదని నేను అంటలా, రెండు వేల ఇరవై మూడు నువ్వు ఏ ఆటంకం లేకుండా గడిచిందని నేను అంటలా, రెండు వేల ఇరవై మూడులో నీకు కలిసి వచ్చిందా అని నేను మాట్లాడుతున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సమస్యలు అయితే ఉంటే ఉండొచ్చు, అయితే దేవుడు గొప్పవాడు. ఏదాగింది? వారాలు ఆగినాయా? నెలలు ఆగినాయా? పన్నెండు నెలలు గడిచి నూతన సంవత్సరాన్ని కూడా దేవుడు మనకి అనుగ్రహించిన వాడై ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు. ప్రియ దేవుని బిడ్డారా, సమస్యలు సమస్యలుగా ఉండొచ్చు, కానీ మనం ఏం చేసాం? వాటన్నిటిని దాటుకుంటూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి వచ్చాం. ఇప్పుడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది? అయితే ప్రియ దేవుని బిడ్డారా, మనము ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి వచ్చిన తర్వాత కూడా మనకు కూడా వివిధ రకాలైన అనుమానాలు ఉన్నాయి. ఏమో ఈ సంవత్సరం ఎలా ఉంటుందో, గత సంవత్సరంలో ఉన్న ఇబ్బందులు ఉంటాయా, గత సంవత్సరంలో ఉన్న బలహీనతలు ఉంటాయా, గత సంవత్సరంలో ఉన్న ఆటంకాలు ఉంటాయా, ఇలాంటి ఆలోచనలు మనం చేస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డారా, ఎక్కడో ఆశ, ఎందుకంటే క్యాలెండర్ మారింది, వాగ్దానం మారింది, సంవత్సరం మారింది. ఆమేన్, హల్లెలూయా. అంటే అన్ని నూతనమైనవి వచ్చాయి, అన్ని నూతనమైనవి వచ్చినవి కనుక ఈ సంవత్సరం కూడా ఏదో మన జీవితంలో నూతనత్వం కలిగింది, నూతనత్వం సంతరించుకుంటాం, నూతన వాగ్దానాలు వస్తాయి, నూతన మేలు వస్తుంది, నూతన దీవెన వస్తుంది, నూతన అభివృద్ధి వస్తుంది, నూతన ఆశీర్వాదాలు వస్తాయి. ఇది మన ఆలోచన అయి ఉంది. అయితే ఇప్పుడు దేవుని బిడ్డారా, ఇక్కడ ఏమంటాడంటే నీ కార్యములు నూతన పరచుము అంటాడు. ఏ కార్యాలు నూతన పరచబడాలి? మనము మన విశ్వాస జీవితంలో ప్రభువుని వెంబడిస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డారా, మనము మన కార్యాలను నూతన పరుచుకోవాలి. అంటే ప్రభు దగ్గర గత సంవత్సరం ఎలా ఉంటున్నాం? గత సంవత్సరంలో ఆదివారాలు మిస్ అయి ఉండొచ్చు, గత సంవత్సరంలో ఆరాధనలు మిస్ అయి ఉండొచ్చు, గత సంవత్సరంలో నువ్వు భక్తిలో ఎక్కడన్నా వెనకబడిపోయి ఉండొచ్చు, గత సంవత్సరంలో నువ్వు అనుకున్నవి చేరుకోలేకపోవటానికి ఎన్నో ఆత్మీయ కారణాలు ఉండొచ్చు. కానీ ప్రభువు నీతో మాట్లాడుతుంది ఏంటంటే వాటిని అధిగమించటానికి, వాటిని ఛేదించటానికి, వాటిని దాటుకొని ముందుకు వెళ్ళటానికి, ఒక సంవత్సరాన్ని నువ్వు దాటుకొని ముందుకు ఎలాగైతే వచ్చావో అలాగే నీ కార్యాలను కూడా నూతనపరుచుకుంటూ వచ్చినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ప్రభువు నీ జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడై ఉన్నాడు. ఆయన కార్యాలు నూతన పరచబడాలి అంటే మనం చేయవలసింది ఏంటంటే ఈ మొట్టమొదట నీ టైమింగ్ మార్చుకోవాలి. మనం మారాలి. ఏ దేంట్లో మారాలి? మొట్టమొదట టైమింగ్ లో మారాలి. దేవుని మందిరానికి ఈ సంవత్సరం అంతా టయానికే వస్తాను. ఆమేన్. ఈ సంవత్సరం అంతా మీలో రావాల్సిన మొదటి మార్పు ఏంటంటే సమయాన్ని పాటించాలి. రెండోది, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఈ సంవత్సరంలో పరిశుద్ధంగా, వాక్యానుసారంగా, నీతిగా ఉండటానికి మనం ఇష్టపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటి ఏం చేయాలి? టైమింగ్ లో సెట్ అవ్వాలి. రెండోది ఏంటి?
పరిశుద్ధంగా ఉండటం విషయంలో వాక్యానుసారంగా ఉండటానికి ఖచ్చితంగా వాక్యంలోనికి రావాలి. మూడోది ప్రియ దేవుని బిడ్డ, మందిరమును సంఘాన్ని ప్రేమించాలి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. యెరూషలేము అంటే సార్వత్రిక సంఘమే, మన సంఘమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీ సంఘం పట్ల నీవు బాధ్యత కలిగి ఉంటావో, ఎప్పుడైతే నీ సంఘాన్ని ఇతరుల దగ్గర హెచ్చిస్తావో, అప్పుడు నీ జీవితంలో నూతనత్వాన్ని దేవుడు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మారకపోతే మనం మారకపోతే దేవుడు మనలను నూతన పరచలేడు. నాలుగోది ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన మారాలి. నాలుగోది ఏంటి? ప్రార్థన టైమింగ్ మారాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను చేతులెత్తమని అడగను గాని గత సంవత్సరము మూడు వందల అరవై ఐదు రోజులు వ్యక్తిగత ప్రార్థనలు మానకుండా మీరు ప్రార్థన చేశారా అంటే చెప్పగలరా? ప్రార్థన లేకుండా పరిస్థితులు మారవు. ప్రార్థన లేకుండా మేలు చూడలేము. ప్రార్థన లేకుండా విజయాన్ని చూడలేము. ప్రార్థన లేకుండా ఒక వ్యక్తి దీవెన చూడలేడు. ప్రార్థన లేకుండా ప్రభువుని చేరుకోలేడు. అందుకే ప్రియ దేవుని బిడ్డ, నాలుగోదిగా ప్రార్థన అవశ్యమైనది. ఎప్పుడైతే నీ ప్రార్థన టైం పెరిగిందో దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ కార్యాలు నూతన పరచమంటే దేవుడు మన జీవితంలో ఆయన కార్యాలు నూతన పరచడం అంటే ప్రియ దేవుని బిడ్డారా, ఆయన వాక్యానికి ఆయన చిత్తానికి తగిన రీతిగా నీవు ఉండాలి. ఆమేన్. నేను మాత్రం పాతగానే ఉంటాను, అంటే రెండు వేల ఇరవై మూడు లాగే ఉంటాను. నా టైమింగ్ మారదు, నా ప్రార్థన మారదు, నా యొక్క జీవితం మారదు, నా యొక్క యొక్క వ్యక్తిగత విధానాలు మారవు. అయితే సంవత్సరం మారింది కాబట్టి దేవుని దీవెన ఇవ్వాలా, వాగ్దానం మారింది కాబట్టి దేవుడు ఆశీర్వదించాలా అంటే ప్రియ దేవుని బిడ్డారా, మనం మారకుండా దేవుడు తన కార్యాలను నీ జీవితంలో నూతన పరచలేడేమో. ప్రియ దేవుని బిడ్డారా, అద్భుతమైన రీతిగా మన జీవితంలో దేవుని కార్యాలు చూడాలంటే నీ ప్రార్థన పరిణామ క్రమాన్ని పెంచాలి. నీవు అడిగేవి విస్తారంగా ఉంటాయి. ఏమంటే మనం ఏది అడిగినా కూడా ఎలా అడుగుతామంటే అసలు ఎల్లలు లేని రీతిగా అడుగుతాం. దేవునికి కూడా సాధ్యమా అన్నట్టుగా అడుగుతాం. ప్రియ దేవుని బిడ్డారా, అయితే దేవుడు ఇవ్వటానికి సమర్థుడే. ఆయన ఏదైనా చేయగలడు. సర్వకృపానిధి, సంపదల గని. ఆయన మేలు ఇవ్వగలడు, ఆరోగ్యం ఇవ్వగలడు, కృపనివ్వగలడు, దీవించగలడు, అద్భుతాలు చేయగలడు. ప్రియ దేవుని బిడ్డారా, అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగిన దేవుడు. అయితే ఆయన విషయంలో మన జీవితంలో మనము నూతన పరచబడకపోతే, మనము నూతనంగా అధునీకరించక పడకపోతే, మనం నూతన నిర్ణయం లేకపోతే, నూతన నిబంధన లేకపోతే, మనం ప్రభువుతో ఒడంబడిక చేసుకోలేకపోతే దేవుడు మనలను పరిపూర్ణంగా దీవించలేడు. దావీదు గొర్రెల దొడ్డిలో నుంచి నేను అతన్ని నేను బయటికి తీశాను అంటాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డ ఎక్కడున్నాడు? గొర్రెల దొడ్డిలో నుంచి దావీదు నేను నిన్ను బయటికి పిలిచాను అని అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బయటికి పిలిచిన తర్వాత ఆయన రాజుగా దేవుడు హెచ్చించాడు. ఉన్నతమైన స్థితిలో దేవుడు రాజు దావీదును పెట్టాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసిన దావీదు రాజైన తర్వాత దినమునకు ఏడు మార్లు ప్రార్థన చేసిన వాడు అయ్యున్నాడు. మన ప్రార్థన టైమింగ్ మారాలి, మన ప్రార్థన పరిణామం పెంచాలి, మన ప్రార్థన దేవునితో ప్రియ దేవుని బిడ్డలారా ఎక్కువగా గడిపే సమయాన్ని మనం కేటాయించాలి. స్మిత్ వింగిల్స్వర్త్ ప్రియ దేవుని బిడ్డలారా, తన భార్య చనిపోతుందని దేవుడు ఒక్క స్వరాన్ని ఆయనకి వినిపిస్తే ఆయన ప్రార్థనా గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా పది సంవత్సరాలు తిరిగి ఆమెను బ్రతికించిన వాడై ఉన్నాడు. రాజైన హిజ్కియా క్యాన్సర్ రోగం వచ్చి వైద్యులు ఆయన మరణిస్తాడని ఆలోచన చేసిన సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా యెషయా హెచ్చరించినప్పుడు హిజ్కియా కన్నీరు గార్చి ప్రార్థన చేశాడు కనుక పదిహేను సంవత్సరాలు ఆయుష్ను హిజ్కియాకి దేవుడు అనుగ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన నీ పరిస్థితులు మార్చింది. ప్రార్థన పరలోకాన్ని నీ దగ్గరికి తీసుకొస్తుంది. ప్రార్థన ప్రభువు నీ దగ్గరికి తీసుకొస్తుంది. ప్రార్థన నీకు ఏది కావాలో అది ఇచ్చేదిగా ఉంటుంది. అందుకని ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థన మన జీవితానికి ఆయువు పట్టుగా మారాలి. ప్రార్థన లేకుండా అద్భుతం చూడలేము. డిఎల్ మూడి ప్రియ దేవుని బిడ్డలారా అద్భుతమైన ప్రార్థన చేస్తూ వచ్చేవాడు. స్మిత్ వింగిల్స్వర్త్ డాడీ భోంచేయటానికి రమ్మని పిల్లలు పిలిస్తే, అమ్మ ఇంకొక పావు గంట ప్రార్థన చేసి వస్తాను, ఇంకొక పావు గంట ప్రార్థన చేసి వస్తానని చెప్పేసి మాట్లాడేవాడు. అంత ప్రార్థనా పరుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చూడాలి అంటే ఏ వ్యక్తి కూడా ప్రార్థన లేకుండా చూడడు చూడడు. ఆమేన్. మనం చాలా ఆశలు కలిగి ఉంటాం. నన్ను దీవించాలి, నాకు ఉద్యోగం కావాలి, నాకు వ్యాపారం కావాలి, నా కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి అవ్వాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎన్నైనా చెప్పు, ఎంత భక్తైనా ఉంది, ఎంత పరిశుద్ధంగా నేను, కానీ మొట్టమొదటి ఏం చేయాలి? వ్యక్తిగతంగా నీ ప్రార్థన జీవితం మారాలి. ఆమేన్, హల్లెలూయా. నా జీవితంలో నేను ప్రభువుకు దగ్గర అవటానికి, అలాగే బైబిల్ కాలేజీకి వెళ్ళటానికి, సేవలోనికి రావాలి రావటానికి, దేవుడు నన్ను దర్శించటానికి, సేవా దర్శనం నాకు ఇవ్వటానికి ఏకైక ఒకే ఒక కారణం ఏంటంటే అది ప్రార్థన అయి ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. మేము వ్యక్తిగతంగా నేను ప్రార్థన చేయటం ఎప్పుడైతే మొదలు పెట్టానో దేవుడు నా జీవితాన్ని ఆశీర్వదించడం మొదలు పెట్టాడు.
ప్రార్థన లేకుండా జీవితం అభివృద్ధి కాదు. ప్రార్థన లేకుండా ఒక మనిషి నేను పరిశుద్ధుడని చెప్పుకోవటానికి కుదరదు. ప్రార్థన లేని వాడు పరిశుద్ధుడిగా మార్చబడలేడు. అది ఖచ్చితమైన మాట అయి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని ప్రతి వ్యక్తికి కూడా వ్యక్తిగత ప్రార్థన అవసరం. వ్యక్తిగత ప్రార్థన అవసరం. నీ వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు ఎప్పుడైతే ప్రభువుతో గడుపుతావో ప్రభువు నిన్ను దర్శిస్తాడు, నీ స్థితిని మారుస్తాడు, ఉన్నతమైన వాగ్దానాల వైపు దేవుడు నిన్ను నడిపిస్తాడు. నాలుగోది ఏముండాలి? ప్రార్థన ఉండాలి. నువ్వు ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంతగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంతగా దేవుడు నిన్ను ఎక్కువగా దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఐదోదిగా నీవు మందిరములో సాక్షిగా ఉండాలి. ఏ సాక్ష్యం? చాలా జాగ్రత్తగా నా మాటలు గమనించండి. మన వ్యక్తిగత సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. రెండోది, ప్రియ దేవుని బిడ్డలారా, నీ బిడ్డలు, నీ భార్య లేక నీ భర్త, నీ బంధువులు, నీ నైబర్స్ నిన్ను గురించి అడిగినప్పుడు అతడు పరిశుద్ధుడు, అతను దేవుని నమ్ముకున్నవాడు, అతను దేవుని బిడ్డ. ప్రతి వ్యక్తికి మూడు సాక్ష్యాలు కలిగి ఉండాలి. ఒకటి, నీ హృదయం మీద చేయి పెట్టుకొని ఆలోచన చేసినప్పుడు నేను పరిశుద్ధుడని నీ ఆత్మ నీతో మాట్లాడగలిగి ఉండాలి. రెండోది, ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇంట్లోనికి వచ్చే సేవకుడు కానీ పక్క వాళ్ళు కానీ అడిగినప్పుడు నా తల్లి లేక నా తండ్రి పరిశుద్ధుడు, వాళ్ళు ప్రార్థనా పరులని చెప్పగలిగేదిగా ఉండాలి. మూడోది, ప్రియ దేవుని బిడ్డలారా, నీవు సమాజంలోనికి వెళ్ళినప్పుడు సమాజం చెప్పగలాలి, ఇతడు ప్రార్థనా పరుడు, ఇతడు పరిశుద్ధుడు అని చెప్పగలగాలి. దేవుని బిడ్డ, వ్యక్తిగత సాక్ష్యాన్ని మనం ఎప్పుడు ఎక్కడ కూడా పోగొట్టుకోము. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకుని ఎడల అతనికి ఏమి లాభము అంటది బైబిల్. అద్భుతమైన రీతిగా నీ ఉన్న ప్రాంతం నుంచి అనేక మందిని ప్రభువు నడిపించేవాడు. ఆమేన్. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీవు సాక్షిగా మారగలవా? నీ జీవితంలో ఎలా నువ్వు ఏది మారు మనసు పొందావో, నీ బిడ్డలు ఎలా కాపాడాడో, నీవు ఎలాగ దీవించబడ్డావో, నువ్వు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడు నిన్ను ఎలా కాపాడాడో, ఆ రోగమైన స్థితిలో, ఆ అప్పులో, ఆ బలహీనతలో దేవుడు నిన్ను ఎలా దర్శించి విడిపించాడో నీవు సాక్షిగా ఉన్నావు. ఎప్పుడైతే నువ్వు సాక్షిగా నిలబడతావో దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీవు దేవుని ఎరుగున్నావు, దేవుని మహిమను పొందుకున్నావు, దేవుని కృప నీతో కూడా ఉంది, దేవుని కృప నీతో కూడా ఉంది. కానీ ఇప్పుడు దేవుని బిడ్డ ఆ కృప దొరకని వాడు సమాజంలో ఉన్నారు, సమాజంలో ఉన్నారు. నా వ్యక్తిగత ప్రార్థనలో మేము అమ్మగారు నేను ఇద్దరు ప్రార్థన చేసుకునేటప్పుడు నాకు తరచు గుర్తొచ్చే మాట ఏంటో తెలుసా? ఆమేన్ హల్లెలూయా. ప్రభువా, మా ప్రార్థనకు నీవు ఆధారం. ఆమేన్ హల్లెలూయా. ఈ రాత్రి పడుకుంటున్నాం, పొద్దున్నే లెగుస్తామనే ధైర్యం మాకు ఉంది, ఎందుకంటే నీవు ఉన్నావు కనుక. ఆమేన్ హల్లెలూయా. నాకేదైనా బలహీనత వచ్చింది, నువ్వు స్వస్థపరుస్తావు కనుక, మమ్మల్ని విడిపించే దేవుడు నీవు కనుక మాకేం ప్రాబ్లం లేదు.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘాన్ని కట్టేదైనా, విశ్వాసుల్ని కట్టేదైనా, బిడ్డల్ని కట్టేదైనా, కుటుంబాన్ని కట్టేదైనా, ఆరోగ్యం ఇచ్చేదైనా, సమృద్ధి ఇచ్చేదైనా, మేలు చేసేది యేసయ్య అయి ఉన్నాడు. దేవుడు ఎవరో తెలియక, దేనికి ప్రార్థన చేయాలో తెలియక, ఏదన్నా అవసరం వస్తే ఏదన్నా అవసరత వస్తే ఎవరిని అడగాలో తెలియక మనుషులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, నిరాధారణకు గురైపోతున్నారు, భయభ్రాంతులైపోతున్నారు, ఏమి ఆధారం లేని వారైతున్నారు. కానీ ఈ ఉదయకాలం ప్రభు మనకిచ్చిన కృప ఏంటంటే, నీకేదన్నా అవసరత వస్తే నువ్వు అడగటానికి యేసయ్య ఉన్నాడు. ఆమేన్. నాతోనే ఉన్నారా? అర్థమవుతుందా మీకు? నీకు అప్పు ఉంటే యేసయ్య దగ్గర అడగొచ్చు, తండ్రిలాగా నా అప్పు తీర్చు ప్రభువా అని. నీకు రోగం ఉంటే యేసయ్య దగ్గర అడగొచ్చు, డాక్టర్ లాగా ఆయన బాగు చేయగలడు. నీకేదైనా అసమాధానం అయితే యేసయ్య దగ్గర అడగొచ్చు, సమాధానం పరచగలిగిన దేవుడు. దేవుని బిడ్డలారా, కానీ లోకానికి ఆ ఆధిక్యత లేదు, లోకానికి ఆ దేవుడు తెలియదు. నేను అదే ప్రార్థన చేస్తాను, ప్రభువా ధైర్యంగా పడుకుంటున్నావు, నీవు ఉన్నావని, ధైర్యంగా ఉంటున్నావు, నీవు కాపాడుతావు, ధైర్యంగా ఉంటున్నావు. ఎంతమంది ఎన్ని బలహీనతలు వచ్చినా నాకు ఫోన్ చేసినా నాకు ఒకే మొండి ధైర్యం ఏంటంటే, యేసయ్య నీ చేతిలో పెడతాను నాకు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ చేతిలో పెడుతున్నాను. యేసయ్య చేతిలో నువ్వు పెట్టి చూడు, నీ స్థితిని యేసయ్య తిరగరాస్తాడు. అది ఏదైనా పర్వాలా, తల్లి కాకుమి అని చచ్చిన చిన్నదాన్ని లేపిన దేవుడు నీ వ్యాపారాన్ని కూడా లేపగలిగిన వాడు. ఇతరులకు నీవు సాక్షిగా ఉండాలి, ఇతరులకు దేవుని యొక్క కృపను వెల్లడిపరిచే వారముగా ఉండాలి. దాదాపుగా పన్నెండు మంది పరిచయం చేస్తామని ముందుకు వచ్చారు. పన్నెండు మందిని నేను అభిషేకించాను, సేవకు పంపించాను. ప్రభువు దగ్గర తీసుకున్న నిబంధన, ప్రభుకి ఇచ్చిన మాట, ప్రభువులో ఉన్న విధానం, ప్రభువా నేను నీ పరిచర్య చేస్తానని మాట ఇచ్చిన నీవు వెనక తీసుకున్నావు. కానీ నిన్ను ఇరవై మూడు గేట్ దగ్గర ఆపేశాడా? రెండు వేల ఇరవై మూడు గేట్ దగ్గర ఆపేసి ఈ పన్నెండు నెలలు నీకు చాలులే, నా రాజ్యానికి వచ్చేసి ఆయన తీసుకెళ్ళాడు. పనిష్మెంట్ అడిగాడా? నువ్వు ఎందుకు రాలేదు, ఎందుకు పరిచయం చేయలేదు, ఎందుకు నమ్మకంగా లేవు, ఎందుకు సాక్షిగా లేవు, ఎందుకు ప్రార్థన చేయలేదు, ఎందుకు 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 అని అడిగాడా? థర్టీ ఫస్ట్ రాత్రి పన్నెండు యాభై రెండు నిమిషాలకి నీ దగ్గరకు వచ్చి నీకు చేయడం పెట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు నీకు ఇవ్వాలి అంటే నువ్వేం తీసుకుంటావు, ఏం సమర్పించుకున్నావు, ఏం ఇచ్చావు, ఏం చేశావు, నీ నిబంధన ఏమైంది, నీ వాగ్దానం ఏమైంది, ప్రభువు దగ్గర నీవు తీసుకున్న నిబంధన ఏమైంది?
ఎన్ని వాగ్దాన కార్డులు తీసుకున్నా నీలో పరివర్తన లేకపోతే అవి వట్టి పేపర్తో సంబంధమే. నిన్ను రక్షించువాడను నేనే. ఇది వాగ్దానం. ఏంటిది? ఇది వాగ్దానం. నేనేమంటాను అంటే ఇది ఒక కలర్ పేపర్ మీద అక్షరాలు మాత్రమే, దీంట్లో ఏ శక్తి లేదంటాను. అసలు ఇది ఏ మాత్రం ప్రభావం లేనిది, దీనివల్ల ఏం ఉపయోగం లేదు అని అంటాను. మీరేమంటారు? మీరేమంటారు అంటే ఉందంటున్నా. ఆమె ఉందా? ఉందా? ఏంటి ఉందా? నేను లేదంటున్నా. నిరూపించాలి. పాస్టర్ గారు ఇందులో ఏ శక్తి లేదని చెప్పినా మీరు నాకు ఎగనెస్ట్ గా ఉందని చెప్పి చేయలేపారు. మీ ధైర్యం ఏంటో నాకు తెలియదు. ఆమె నేనేమంటానంటే చాలా జాగ్రత్తగా గమనించాను. ఇది ఈ పేపర్ మీద అక్షరాలు మీ బైబిల్లో పెట్టి ఇది క్లోజ్ చేస్తే దీనివల్ల మీకు ఏ ఉపయోగం ఉండదు. మరలా ఒకసారి ఇవ్వండి అమ్మా, నాకు ఆశ గుండెకాయ చేతులు కింద పడినట్టు ఉంది. ఆమె రోజు లేదు. చిన్నప్పుడు నెమలెక్కలు బుక్కులో పెట్టుకునేవాడు. నెమలెక్కలు బుక్కులో పెట్టుకొని పిల్లలు పెడితే పిల్లలు పెడితే పిల్లలు పెడితే అనేవాడు. నాకు అర్థం కాదు, పిల్లలు ఏమో ఇంత లావు ఉంటుంది, నెమలి పిల్ల అంటే కనీసం ఇంత ఉంటుంది కదా, అది ఏక పెడతాం, అది పిల్ల ఒకటి ఏంటంటే రోజు లేకటం, దాన్ని చూసుకోవటం, పిల్ల లేదు తల్లి లేదు. కొన్ని నెలలు అవేమి జరగదు. అది జరిగాయి ఎప్పుడన్నా నెమలెక్కలు పిల్లలు పెట్టినా పెట్టలేదు. మరి నీ బైబిల్లో ఉన్న వాగ్దానం నెమలకే కాదంటది, మళ్ళీ తులసి ఏమంటది? కాదు ఎట్ట అంటుంది, ఆ నెమలకే. మరి ఎప్పుడు దానివల్ల ఉపయోగం అంటే ఆ వాక్యాన్ని నీ ప్రార్థనలో బయటకు తీయాలి. తీసి ఈ వాడిని నోట్లోకి తీసుకోవాలి. దేవుడు నన్ను దీవిస్తాడు. ఆ వాగ్దానాన్ని అంటే కాగితంలో ఉన్న వాగ్దానాన్ని నోట్లో తీసుకోవాలి. ఇప్పుడు అర్థమై ఉంటుంది కొంతమందికి, అమ్మాయ్యా వాక్యం ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? మన నోట్లోకి వచ్చింది. ఎప్పుడైతే వాక్యము పేపర్లో ఉన్న వాక్యము నీ నోట్లోకి వచ్చిందో, ఆమేన్ హల్లెలూయా. ఆ నోట్లోకి వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఏ శక్తి ఉండదు. అది నీ మైండ్కి అర్థమైంది, నీకు అర్థమైంది. అది శక్తిగా మారాలంటే నీ నోట్లో ఉన్న వాక్యము బయటికి విడుదల చేయాలి. నన్ను దీవిస్తానన్నా, నాకు మేలు చేస్తానన్నా, నాకు విడుదలిస్తానన్నా.
ఆమేన్, హల్లెలూయా. నీకు ఇచ్చిన వాగ్దానం నీ బైబిల్లో ఉంటే అది నెరవేరకే. కానీ నీ ప్రార్థన గదిలో దాన్ని తీసుకొచ్చి నీ చెయ్యి పెట్టి ప్రార్థన చేస్తే అది ఒక శక్తిగా మారింది, ఒక బలముగా మారింది, ఒక స్వస్థతగా మారింది, నీ జీవితానికి ఆశీర్వాదకరంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు వాగ్దాన కార్డు తీసుకొచ్చి మీ ప్రార్థనలో బైబిల్ మీద పెట్టుకొని చేయి పెట్టి ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మిగిలిన వాళ్ళకి తెలియదు. కొంతమంది చెయ్యి ఎత్తారు, కొంతమంది సగం సగం ఎత్తారు. ఆమేన్, హల్లెలూయా. మిగిలిన వాళ్ళకి అసలు ప్రార్థన చేయాలన్న సంగతి కూడా తెలియదు. ప్రియదేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించు. యేసయ్య గొప్పవాడు. ఆమేన్, హల్లెలూయా. అద్భుతాలు చేసే దేవుడు ఆయన. ఆయన మనలను విడిచిపెట్టడు. నా విమోచకుడు సజీవుడు. అద్భుతమైన మేలులు ఆయన చేసేవాడు. ఆత్మీయ జీవితంలో ప్రాక్టీస్ ఉండాలండి. వాగ్దానం తీసుకుని వెళ్ళాం. ఇప్పుడు ఏం చెప్తున్నాను? వాగ్దానాన్ని మీద పొదగటం. కోడి గుడ్లు పెట్టిందండి. కోడిని దాని మీద పెడతారు, అది పొదిగింది. ఆమె కోడే పొదిగింది. గుడ్లు కూడా కోడి పగలు కొట్టిందా? ఆమె పొదిగిన గుడ్లలో పిల్లలు కోడి గుడ్డును పొడిచి తీస్తుందా? గుడ్డు పగిలిపోయి వస్తాయా, లేకపోతే పిల్ల పొడుచుకొని వస్తుందా? మూడు ఆన్సర్లు మీకు, మూడు క్వశ్చన్లు వేసా. ఒకటి, కోడి గుడ్డు పగలు కొట్టిందా ఒకటి. రెండోది, గుడ్డే పగిలి పిల్లలు వస్తాయా అనేది రెండోది. మూడోది, పిల్ల పొడుచుకొని బయటకు వస్తుందా? మూడోది కరెక్టా? మూడోది కరెక్టా? రైట్. ఆమేన్, హల్లెలూయా. అవి పొడుచుకునే శక్తికి బయటికి రావాలి అంటే వాటి మీద నీవు పొదగాలి. ఒకవేళ కోడి సరిగ్గా పొదగలేదనుకో, గుడ్లేమవుతాయి? మురిగిపోతాయి. ఇప్పుడు కోడి బాధ్యత ఏంటి? పొదిగే విధానంలో ఎవరు తప్పు? కోడిదే తప్పు. నీ ఇంట్లో మేలులు రాకపోవటానికి తప్పు నీదంటే నువ్వు ఒప్పుకుంటావా? ఆ ధైర్యం నీకుందా? ఆ సమర్పణ నీకుందా? ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇంట్లో పరిస్థితులు మారకపోవటానికి ఈ ఉదయం నీవే కారణం. సరిగ్గా ప్రార్థన చేయాలి, సరిగ్గా టైం పాటించాల, సరిగ్గా పరిశుద్ధమైన జీవితం జీవించాలి, సరిగ్గా నువ్వు ఒక సాక్షిగా మారాలా, సరిగ్గా నీ సంఘాన్ని నువ్వు ప్రేమించాలా, సరిగ్గా నీవు ఉండవలసిన విధానంలో నీవు ఉండాల. ప్రభువా, కార్యాలు నూతన పరచు. ఎప్పుడు ప్రియ దేవుని బిడ్డ, సంవత్సరములు దయా కిరీటములు ధరింపజేసిన దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డ, సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యాలు నూతన పరచు ప్రభువా అని మనం మాట్లాడుతూ ఉన్నాం. వాగ్దానము చదువుకొని ఈ రెండు వేల ఇరవై నాలుగులోనికి మనం వచ్చాం. ఐదు విషయాలు చెప్పారు. మొట్టమొదటిది ఏంటిది?
టైమింగ్ మారాలి. రెండోది వాక్యానుసారంగా కూడా. మూడోది మందిరాన్ని ప్రేమించాలి, యెరూషలేమును ప్రేమించాలి. నాలుగోది ప్రార్థన మారాలి, దేవునితో ఎక్కువ సమయం ప్రేయర్లో గడపాలి. ఐదోది నీవు సాక్షిగా ఉండాలి, నీవు సాక్షిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డారా, వాగ్దానాలను స్వతంత్రించుకోవాలి అంటే సంవత్సరములు జరుగుతూ ఉండగా నీ కార్యాలు నూతన పరుసు ప్రభు అని మనం మాట్లాడుతున్నాం. నేను అంటాను, దేవుణ్ణి సరిచేయొద్దు, ఆయన ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. బాస్ is right అండి. ఆమె నాతోనే ఉన్నారా? యేసయ్య ఎప్పుడూ కరెక్టే. మనం దేవుని బిడ్డలం. దేవా, నీ సన్నిధిలో నేను ధైర్యంగా ఉన్నా, నేను ప్రార్థనతో ఉన్నా, నేను నూతనాత్మలు సంపాదించా, నేను నిన్ను ప్రేమిస్తున్నా, మందిరాన్ని ప్రేమిస్తున్నా, సంఘాన్ని ప్రేమిస్తున్నా, పరిచర్యను ప్రేమిస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, విశ్వాసంతో ఉన్నా. నాకే పోతే ఎవరు చేస్తా? ఆమేన్. ఆయన కృపాసనము దగ్గరికి ధైర్యంగా రాగలగాలి. అంతేగాని తల వంచుకుని రాకుండా. తల వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, సత్యస్వరూపి, కృపా కనికరం కలిగిన దేవ, మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నా. ప్రేమ కలిగిన దేవాని స్తోత్రం. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించమని యేసు నామం నడుస్తున్నాము తండ్రి, ఆమేన్.